అల్లం, పసుపు, కారం. నాన్ వెజ్ కాబట్టి ఎక్కువనే పడుతుంది కారం. ఉప్పు, మెంతి పొడి, కొంచెం ఆయిల్. బాగా కలుపుకోవాలి. ఇంకా కొంచెం అల్లం పడుతుంది. కడుపు ఈ కలుపుట వల్లనే ఈ టేస్ట్ వస్తుంది. బాగా కలుపుకోవాలి, కర్రీ చే టేస్ట్ బాగుంటుంది. కలుపుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. బాగా కలుపుకొని కలిపి పక్కన పెట్టుకున్న హాఫ్ అన్ అవర్ అయింది. చింతపండు రసం పక్కన పెట్టుకున్న, నానబెట్టుకొని మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్న. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. కొంచెం పసుపు అందులో వేసినాం కదా, అల్లం స్మెల్ కోసమే బాగుంటుంది స్మెల్. కొని ఇందులో ఫిష్ వేసేసుకోవాలి. అన్నీ ఇలా వేసుకోవాలి. మంటను సన్నగా పెట్టుకోవాలి, ముక్కలు ఖరాబ్ అయితే లేకపోతే ఇరిగిపోతాయి. అన్నీ వేసుకుంటా. కొన్ని ఫ్రై కోసం పక్కన పెట్టుకున్న తీసి. ఎక్కువ కలుపుకోవద్దు, ముక్కలు ఇరిగిపోతాయి. సన్న మంటలో ఇలా కొంచెం తిప్పేసుకోవాలి అంతే. ముక్కలు ఇప్పుడు పులుసు వేసుకోవాలి. నానబెట్టుకున్నా కదా, గ్యాస్ మీద ఇలా పెట్టుకోవాలి. మంచిగా పట్టుకొని ఇలా అనాలి. గంటతో అంటే ఇరిగిపోతాయి ముక్కలు. గంట పెట్టవద్దు అస్సలే చేపల కూరకి. చేపలు ఉడుకుతున్నాయి. చింతపండు రసం వేసుకున్నాక స్టవ్ కొంచెం పెద్దగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఉల్లిగడ్డలు ఫ్రెష్గా ఇందాక గ్యాస్ మీద పెట్టుకొని ఉడకబెట్టుకున్నగా ఫ్రెష్గా కడిగి ఇలా మిక్సీ పట్టుకొని ఇలా ఉడికేటప్పుడు పేస్ట్ వేసుకోవాలి.
పెట్టొద్దు, ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న చేపలకు వెళ్ళింది జన ఉడికేటప్పుడు ఇలా వేసుకోవాలి. కదపొద్దు. ఇక్కడ నుంచి మంచిగా ఉడికింది. ఇలా నూనె పైకి రావాలి. వచ్చినప్పుడు మసాలా వేసుకోవాలి. చిటికడంతా మెంతి పొడి అప్పుడు వేసుకున్నాం కదా, ఎక్కువ వేసుకోవద్దు, చేదవుతుంది. ఇలా కలుపుకోవాలి. చిక్కబడ్డాక ఆఫ్ చేసుకోవాలి. అయిపోయింది fish curry.